తమకు రావాల్సిన స్పాట్ వాల్యుయేషన్కు సంబంధించి రిజర్వేషన్ ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని ప్రైవేటు వృత్తి విద్య జూనియర్ కళాశాల అధ్యాపకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు కలెక్టర్ను కలిసి వినతి పత్రం సమర్పించారు. మార్చి 2024లో ఇంటర్మీడియట్ పరీక్షలకు సంబంధించి స్పాట్ వాల్యుయేషన్ జరగగా ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించిన అధ్యాపకులకు 4 లక్షల రూపాయలు బకాయిలు ఉన్నాయని గత 8 నెలలుగా అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకోవడం లేదన్నారు. కలెక్టర్ స్పందించి తమకు న్యాయం చేయాలని కోరారు.
శేషాద్రి, మేము గత మార్చి 2024లో ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామినేషన్ స్పాట్ వాల్యుయేషన్కి అటెండ్ అవ్వడం జరిగింది ఎస్పీడబ్ల్యూ జూనియర్ కాలేజ్ తిరుపతి నందు. ఇంతవరకు మాకు టీఏడిఏ కానీ వర్క్ డన్ కానీ డిస్బర్స్మెంట్ చేయడం లేదు. కాబట్టి ప్రస్తుతం ఉన్న తరుణంలో ఇప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో మేమందరం కూడా ప్రైవేట్ జూనియర్ కాలేజీలో పనిచేసేటువంటి లెక్చరర్సు కాబట్టి తక్షణమే దీనిపైన తగు చర్యలు తీసుకొని ఈ మొత్తాన్ని డిస్బర్స్మెంట్ చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. కాబట్టి తగినటువంటి అభ్యర్థులు ఇక్కడ ఉన్నటువంటి అందరు అభ్యర్థులు ఆ యొక్క పెండింగ్ ఉన్నటువంటి అమౌంట్స్ అన్నీ కూడా ఇంటర్మీడియట్ ఆర్ఐఓ గారి దృష్టికి ఆల్రెడీ 2-3 టైమ్స్ కూడా తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
Good morning sir. మేము గత సంవత్సరం అంటే 2024 సంవత్సరం మార్చిలో ఏప్రిల్ వరకు స్పాట్ వాల్యుయేషన్ క్యాంప్లో వర్క్ చేశాము. దానికి సంబంధించి ప్రైవేట్ కళాశాల లెక్చరర్లందరికీ, వొకేషనల్ వర్క్ చేసే లెక్చరర్లందరికీ రెమ్యూనరేషన్ అనేది ఇంతవరకు చెల్లించలేదు. దీనిపైన మేము ఎన్నోసార్లు ఆర్ఐఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. కానీ మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఈరోజు చిత్తూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయంలో ఇచ్చేసి మేము మా తరపున ఒక రెఫరెండం ఇవ్వడానికి వచ్చాము. కాబట్టి కలెక్టర్ గారన్నా దీనిపైన స్పందన తీసుకొని మాకు తగు న్యాయం చేస్తారని, ఒక్కొక్కరికి సుమారు 18,000 నుంచి 35,000 రూపాయల వరకు ఒక్కొక్క వ్యక్తికి రావాలి. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మేము స్పాట్ వాల్యుయేషన్ క్యాంపు ఎస్పీడబ్ల్యూ junior కాలేజీలో తిరుపతి నందు చేయడం జరిగింది. అక్కడ నుంచి మాకు ఇంతవరకు ఎటువంటి రెస్పాన్స్ అనేది రావటం లేదు. కాబట్టి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరుగుతుంది.
సుమారు 8 నెలల నుంచి అధికారుల దగ్గరికి తిరుగుతూ, ఆర్ఐఓ సార్ దగ్గరికి అలా తిరుగుతూ ఉన్నాము. మాకు ఎవరు దీనిపైన స్పందించలేదు. కాబట్టి మేము ఈరోజు సుమారు ఒక 15 మంది ఒక సమావేశంగా ఏర్పాటు చేసి చిత్తూరు కలెక్టర్ గారికి రెఫరెండం ఇవ్వడానికి ఇక్కడ చేరుకున్నాము. సుమారు మాకు ఒక 4 లక్షల వరకు మాకు ఇవ్వాల్సి ఉన్నది. కాబట్టి మీరు వీలైనంత తొందరగా మాకు సహాయం చేసి మాకు ఆర్థిక సహకారం అందించి మాకు రావాల్సిన బకాయిలను మాకు తిరిగి ఇస్తే మాకు ఎంతో మేలు చేసిన వారు అవుతారని తెలియజేస్తూ.